Welcome to everyone. Friends, దేశవ్యాప్తంగా ప్రకంపన సృష్టిస్తున్నటువంటి ఇష్యూ ఇది. ఇది సెన్సిటివ్ ఇష్యూ అవడం వల్ల దేశవ్యాప్తంగా నిరసన వెల్లువెత్తుతున్నాయి. అయితే వీళ్ళు కేరళ నన్స్ ఛత్తీస్గఢ్ స్టేషన్ ఏదైతే ఉందో దుర్గ్ అనేటువంటి స్టేషన్లో ఈ కేరళ నన్స్ ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ఈ కేరళ నన్స్తో పాటు అక్కడ గిరిజన ప్రాంతవాసి అయినటువంటి మాండవిని కూడా వీరు అరెస్ట్ చేయడం జరిగింది. సో వీరిని ఎందుకు అరెస్ట్ చేశారో వారు చెప్పేటువంటి తీరు గమనిస్తే కాస్త విడ్డూరంగానే ఉంటుంది. పోలీసులు ఏమంటారంటే, మేము వీరిని మత మార్పిడి చేస్తూ ఉన్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తూ ఉన్నారు కనుక వీరిని అరెస్ట్ చేసామని చెప్పేసి పోలీసులు వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇంతలోనే ఛత్తీస్గఢ్ సీఎం గారు సపోర్ట్ చేస్తూ వీరిని మేము వదలము, ఇలాంటి బలవంత మత మార్పిడి, హ్యూమన్ ట్రాఫిక్ చేసేటువంటి వీరిని విడిచిపెట్టేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి ఛత్తీస్గఢ్ సీఎం గారు పోలీసులు సపోర్ట్ చేస్తూ సమర్థిస్తూ వారు మాట్లాడుతూ ఉన్నారు. విషయం ఎప్పుడైతే న్యూస్లోకి వచ్చిందో దేశవ్యాప్తంగా ఉండేటువంటి క్రైస్తవులు కానివ్వండి, అపోజిట్ కార్యకర్తలు కానివ్వండి, అపోజిట్ నాయకులు కానివ్వండి, తర్వాత మైనార్టీ వర్గం కానివ్వండి, విరుచుకుపడి నిరసన చేస్తూ ఉన్నారు. క్రైస్తవ సంఘాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేసాయి. ఈ దేశంలో సెన్సిటివ్ ఇష్యూ అవడం వల్ల చినిగి చినిగి గాలివానై ఇది మరింత బలపడే అవకాశం ఉందని విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకు మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, దాని ముందుగా మీరు ఈ యొక్క ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ మీ చేరుకు రావాలంటే కాస్త బూస్టింగ్ ఇవ్వాలని మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ శ్రేయోభిలాషులు కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఈ యొక్క వీడియో షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మన మ్యాటర్లో వెళ్ళిపోయినట్లయితే ఎప్పుడైతే వీరిని అరెస్ట్ చేశారో, న్యూస్లోకి వచ్చిందో, కేరళలో ఉండేటువంటి అపోజిట్ నాయకులు, కేరళలో ఉండేటువంటి ప్రభుత్వం రియాక్ట్ అయింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటా ఉందన్నమాట కేరళ ప్రభుత్వం. మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని చెప్పేసి వారు అప్పీల్ చేస్తూ ఉన్నారు. కేరళ బీజేపీ చీఫ్ రాజీవ్ చంద్రశేఖర్ గారు ఏమంటారంటే, ఈ నన్స్ ఎవరైతే ఉన్నారో వీరు మత మార్పిడులు ఏం చేయలేదు, హ్యూమన్ ట్రాఫికింగ్ విషయంలో ఎంత మాత్రం వీళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేదు, ఇది ఎక్కడో తేడా జరిగిందని చెప్పేసి కూడా బీజేపీ నాయకులైనటువంటి రాజీవ్ చంద్రశేఖర్ గారు కూడా వారు బీజేపీ చీఫ్ గారు మాట్లాడుతున్న వైనం కూడా మనం చూడొచ్చు. మా బీజేపీ తరఫున మా సపోర్ట్ మేము ఇస్తాం. మేము ఛత్తీస్గఢ్లో ఉండేటువంటి ఆ రాష్ట్ర నాయకులు కూడా మీ విన్నపాన్ని తెలియజేస్తాం. ఇష్యూ ఏంటో, పరిస్థితి ఏంటో, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో వారికి తెలియజేస్తాం. వారు ఏదో విధంగా వారిని బయట తీసుకొచ్చేటువంటి ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి ఈ బీజేపీ చీఫ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. సో ఛత్తీస్గఢ్ సీఎం గారు అయితే ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. వాళ్ళు కేరళ నన్స్ని ఛత్తీస్గఢ్ పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారంటే, వీరు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తూ ఉన్నారు, రెండవది మత మార్పిడి చేస్తూ ఉన్నారు, మత మార్పిడి చట్టానికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. సో అందువల్ల మేము అరెస్ట్ చేసామని చెప్పేసి అక్కడ పోలీసులు తెలియజేస్తూ ఉన్నారు, మీడియా వారితో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు వాస్తవికతలోకి వెళ్తే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అక్కడ కేరళ నన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఛత్తీస్గఢ్ వెళ్ళారు, ఛత్తీస్గఢ్ గిరిజన ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ గిరిజన వాసుల్లోని ఒక సిస్టర్ గారిని, సుఖ్మన మాండని గారిని సాయం కోరి వారి ద్వారా ఆ ప్రాంతాన్ని వెళ్ళారు. ఆ ప్రాంతాన్ని వెళ్ళి అక్కడ గిరిజన వాసులైనటువంటి ఇద్దరు సిస్టర్స్ని వారితో పాటు దుర్గు స్టేషన్లో నిలబడి ఆగ్రా ట్రైన్ కోసం వారు చూస్తూ ఉన్నారనమాట.
వారిని ఆగ్రా తీసుకుని వెళ్ళడానికి వీరు స్టేషన్లో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలోని పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఈ యువతలను వీరు తల్లిదండ్రులు చెప్పకుండా, గ్రామంలో ఉండేటువంటి కార్యదర్శికి కూడా తెలియజేయకుండా వీరు బలవంతంగా వీరిని పట్టుకుని వెళ్ళిపోతూ ఉన్నారు, తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారని చెప్పేసి కారణంతో వారిని అరెస్ట్ చేసామని చెప్పేసి స్థానిక పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు వారు తెలియజేస్తూ ఉన్నారు. బట్ కేరళ ఆర్చ్ బిషప్ గారు ఏమంటున్నారంటే, అక్కడ గిరిజన వాసులైనటువంటి వారందరినీ కన్వర్ట్ చేయడానికి ఇక్కడ సిస్టర్స్ వారు వెళ్ళలేదు, అక్కడ ఆల్రెడీ కన్వర్ట్ అయి ఉన్నారు వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా క్రిస్టియన్సే, క్రిస్టియన్స్ని కన్వర్ట్ చేసేది ఏంటి అని చెప్పేసి కేరళ ఆర్చ్ బిషప్ గారు అనేటువంటి ఈ యొక్క పాస్టర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ ఇష్యూ చినిగి చినిగి గాలివాన అయిందనమాట. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రకంపనలు సృష్టించేటువంటి కోణంలో వెళ్తూ ఉంది వాస్తవానికి. ఇంతకీ వారు అరెస్ట్ చేయబడ్డారు, ఇంకా విడిపించబడలేదు. సో కేరళ సీఎం గారేమో కేంద్రాన్ని జోక్యం చేసుకోమని చెప్పేసి వారు విన్నవిస్తూ ఉన్నారు. ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి రాష్ట్ర సీఎం గారేమో చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి కేసు అని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. ఇందులో ప్రియాంక గాంధీ గారు మహిళలను కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి వారు కూడా వారు వ్యాఖ్యలు తెలియజేస్తారు. మైనార్టీ వర్గాల పట్ల ఇలాంటి వివక్ష చూపిస్తూ ఉన్నారు, ఇలాంటి అరాచకాలపై పోరాడతామని చెప్పేసి ప్రియాంక గాంధీ గారు కూడా వారు తెలియజేస్తూ ఉన్నారు. సిపిఎం సీనియర్ నేత, పార్లమెంట్ మెంబర్ బృందా కారత్ గారు వీరిని జైలుకి పంపించారు. అక్కడ వారిని పరామర్శించి వారు వచ్చారు. వారు కూడా ఏమంటారంటే వీళ్ళు ఏ నేరం చేయలేదు, వీరిని అక్రమ అరెస్ట్ చేశారని చెప్పేసి వారు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు బీజేపీకి అపోజిట్గా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఇప్పుడు వీరేమంటున్నారంటే వారిని కానీ విడిచిపెట్టకపోతే దేశవ్యాప్తంగా నిరసనలు వెలువెత్తుతాయి, దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ నాయకులు తెలియజేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, కేరళ బీజేపీ నాయకులు కానివ్వండి, లోకల్లో ఉండేటువంటి ఆ పెద్ద పెద్ద వారు ఈ నన్స్కి సపోర్ట్ చేస్తున్నటువంటి వారు అందరూ కానివ్వండి, ఈ నన్స్ ఫ్యామిలీస్ని వారు పరామర్శిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ నన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు క్రిస్టియన్స్, పైగా మైనార్టీస్ వర్గానికి చెందినటువంటి వారు, పైగా మహిళలు. ఇక్కడ వారు ఏమంటున్నారంటే మహిళలను కొట్టారని చెప్తా ఉన్నారు. ఇదొక బిగ్ మిస్టేక్. రెండవది, వీరు చేయనటువంటి తప్పు నేరం వారి మీద మోపారు, అక్రమ అరెస్ట్ చేశారని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇంతలోనే ఇది ఛత్తీస్గఢ్లో మత మార్పిడి చట్టం ఆల్రెడీ ఉంది కనుక మత మార్పిడి చట్టాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఇలాంటి కుయుక్తి పన్నారా అనేటువంటి డౌట్ కూడా రేకెత్తించబడతా ఉందన్నమాట. సో అరెస్ట్ చేసినందుకు ఈ కన్ఫ్యూజ్లో ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఉంటా ఉంది. ఏ మాత్రం నేరం చేయలేదు, అక్కడ గిరిజన ప్రాంత వాసులు అందరూ కూడా క్రిస్టియన్స్ కనుక క్రిస్టియన్స్ని మరలా కన్వర్ట్ చేసేది ఏంటి? ఒక కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఘనంగా వెలువెత్తి వారు నినదిస్తూ ఉన్నారు. అక్కడ ఉండేటువంటి క్రిస్టియన్ సంఘాలు కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కేరళ రాష్ట్రంలో నిరసన వెలువెత్తుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ యొక్క ఇష్యూ ఒక కొలికి రాకపోతే దేశవ్యాప్తంగా ఒక ప్రకంపనలు సృష్టించే దిశగా వెళ్తుందని విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. చూద్దాం, వెయిట్ చేద్దాం. మత మార్పిడి చట్టం అనేది మన దేశంలో కొన్ని రాష్ట్రాలు అమల్లో చేసినాయి, ఒక 2-3 రాష్ట్రాలు అమలు చేసినాయి. అలా 2-3 రాష్ట్రాలను ఒక రాష్ట్రం ఎత్తేసింది. సో ఎందుకు మత మార్పిడి చట్టం చేస్తూ ఉన్నారంటే ఈ కన్వర్షన్ అనేది ఆపేద్దాం అని చెప్పేసి. నేను ఏమంటున్నానంటే మన భారతీయులు ఎవరో కన్వర్ట్ చేస్తే డబ్బుకో పప్పుకో అమ్ముడైపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు కాదు. సో ఒక మనిషి తన మతాన్ని మార్చుకుంటున్నాడంటే తను ఏ మతాన్ని ఫాలో అవుతున్నాడో ఆ మతం పట్ల ఎంతో కొంత ఆ మతం ఆకర్షించకపోతే, ఆ మతంలో ఎంతో కొంత ఈ యొక్క వ్యక్తికి మేలు చేయకపోతే, దానివల్ల ఆ మతం వల్ల ఈ యొక్క వ్యక్తికి సంతృప్తి లేకపోతే ఏ వ్యక్తి కూడా వేరే మతానికి వెళ్ళడండి. ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం మనుషులము అనే సంగతి అర్థం చేసుకోండి. సో మతం కోసం తర్వాత ఆలోచించేద్దాం. ఒక సాటి మనిషిగా, సాటి వ్యక్తిగా, ఒక సాటి సోదరుడిగా ఆలోచనే ఉండాలి తప్ప ఎట్టి పరిస్థితులు కూడా ఎట్టి విధముగా అయినను కూడా ఒక వాడు ఏదో ఒక మతాన్ని ఫాలో అవుతున్నాడని చెప్పేసి దాన్ని మనం యాంటీగా చూడొద్దు. మతం ఏదైనప్పటికీ కూడా ఒక సాటి మనిషి, మన భారతీయుడు, మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, మన తెలుగుడు, మన తోటి సోదరుడిగా మనం గుర్తించి ఎప్పుడైతే ప్రేమ ఆప్యాయతలతో మనం ముందు కొనసాగిపోతామో ఏమాత్రం కూడా కొట్లాటలు గొడవలు ఉండవండి. వారిలో కొంతమంది వారు అనుకున్నటువంటి మతం లేకుండా చేసే దానికోసం చాలా ప్రయత్నాలు పూనుకున్నటువంటి ఆ యొక్క కార్యక్రమాలలో ఈ విధంగా క్రిస్టియన్స్ మీద దాడులు చేయడం, క్రిస్టియన్స్ సేవకుల మీద, పాస్టర్ల మీద, లేకపోతే చర్చెస్ మీద దాడులు చేసేటువంటి వారిని మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. ఇది ఏ మాత్రం కూడా సరైనటువంటి వాతావరణం కాదు, మంచిది కానే కాదు. సో ఫ్రెండ్స్ గమనించండి, ఇలాంటి వారికి సపోర్ట్ చేయొద్దు. సో మరి ఈ కేరళ నన్స్ యొక్క వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో తెలీదు, వెయిట్ చేద్దాం. ఇలాంటి దాడులు ఆగాలని మనం గట్టిగా కోరుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీరు లైక్ కొట్టండి తప్పకుండా, ఎందుకంటే మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉంటాను మరి.